హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, sravani అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో తెలియజేయగలరా?
సో ఈరోజు లెటర్ ఎస్ వాళ్ళకి లైఫ్ ఎలా ఉండబోతుంది అండ్ లెటర్ ఎస్తో sravani పేరులో ప్లస్లు మైనస్లు. అమ్మ, లెటర్ ఎస్తో పేరున్న వాళ్ళకి లైఫ్లో అప్స్ డౌన్స్ ఎక్కువ ఉంటాయమ్మా. It's a very very spiritual letter. Letter S is letter of start and stop. మంచి స్టార్ట్ ఉంటుంది. లైక్ సుశాంత్ సింగ్ ముప్పై మూడుకి బాగా ఫేమస్ అయ్యాడు, థర్టీ త్రీకి సూసైడ్ చేసుకున్నాడు. సౌందర్య మంచి స్టార్ట్, చిన్న ఏజ్లోనే పెద్ద హీరోయిన్ అయిపోయింది. అందరు హీరోస్తో, పెద్ద పెద్ద హీరోస్తో, చిరంజీవితో అందరితో యాక్ట్ చేసింది, నాగార్జున అందరితో, వెంకటేష్, మంచి పేరు. ముప్పై మూడుకి యాక్సిడెంట్లో చనిపోయింది. సావిత్రి నలభై కోమాలకు వెళ్ళింది. సిల్క్స్మిత ముప్పై ఏడుకి సూసైడ్ చేసుకుంది. So letter S is letter of start and stop. So letter ఎస్తో మీ పేరు ఉంటే, అది కరెక్ట్గా ఉంటే మీరు పట్టిందల్లా బంగారమే. సో నెలకు ఒక పండగ కాదు, ప్రతిరోజు పండగలాగా ఉంటుంది. సో లెటర్ ఎస్తో పేరులో హండ్రెడ్ పర్సెంట్ వైబ్రేషన్స్ బాగుంటేనే ఇది. సల్మాన్ ఖాన్ పేరులో సెవెంటీ పర్సెంట్ బాగుంది, థర్టీ పర్సెంట్ బాగాలేదు. సో సినిమా పరంగా స్టార్, ఆ థర్టీ పర్సెంట్ వల్ల మ్యారేజ్ డిలే, ఆయనకి సివియర్ మైగ్రేన్, ట్రైజెమినల్ న్యూరాలజీ అని ఒక సైడ్ హెడేక్ వస్తే భయంకరమైన హెడేక్. మొన్నే ఫారెన్లో సర్జరీ చేసుకున్నాడు. యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఏళ్ళ వయసు, పెళ్లి కాలేదు. ఆయన కొత్తగా ఇప్పుడు ఆయనకు థ్రెట్, చంపేస్తాము, క్షమాపణలు చెప్తే వదిలేస్తాం లేదా చంపేస్తాము అని. సో ఈ లెటర్ ఎస్ వాళ్ళకి బాగుండేది one to five percent. Sachin Tendulkar, Sundar పిచ్చయ్యో, ఇంకొక వందకి ఐదు మంది బాగుంటారు, తొంభై ఐదు మందికి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎగుడు దిగుడు. బాగా సంపాదిస్తారు, నలభై నలభై అంతా పోగొట్టుకుంటారు, మళ్ళా స్టార్ట్ చేస్తారు జీవితాన్ని. ఎస్ వాళ్ళు మంచి మనసుతో ఎవరి ఇబ్బందుల్లో ఉన్నా చాలా స్పందించి దయా హృదయంతో డబ్బులు నగలు అన్నీ ఇచ్చేసి మోసపోతుంటారు. సో వీళ్ళు నలభై ఏళ్ళు దాటినాక చాలా గట్టిగా ఉంటారు, ఎవరు నమ్మరు. ఎందుకంటే గతంలో జరిగిన మోసాల వల్ల వీళ్ళ మనసు రాడి తెలిపోయి ఉంటుంది. బట్ ముందే రాటుగా ఉంటే ఈ పరిస్థితి రాదు. ఈ దయాగుణమే వాళ్ళకి శాపం, వాళ్ళ మంచి మనసే వాళ్ళకి ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. సో sravani అనే పేరులో total number nineteen number. S అంటే త్రీ, are అంటే టూ, ఏ అంటే వన్, వి అంటే సిక్స్, ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, I అంటే వన్. నైన్టీన్లో ఏ ఏఐ, ఏ అంటే వన్, ఏ అంటే వన్, I అంటే వన్, సిక్స్టీన్ నంబర్ డిఫెక్ట్ ఉంది. లెటర్ ఎస్ వచ్చి సిక్స్టీన్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ కొలాప్స్ అయిపోతారు.
రిలేషన్స్లో పడిపోతారు. అండ్ హెల్త్ పరంగా కూడా చాలా చాలా పెద్ద లాస్ ఉంటుంది. తొందరగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా చిన్న ఏజ్లోనే డయాబెటీస్ లాంటి ఎఫెక్ట్ అవుతాయి, థర్టీ ఫైవ్ థర్టీ సెవెన్కి అంతా. So life long they have health problems like S లెటర్తో సరిత కానీ, శ్వేత కానీ, స్వాతి కానీ. స్వాతికి they have relation problem with husband. స్వప్నకి భార్యాభర్తల మనస్పర్ధలు ఎక్కువ ఉంటాయి. సో అన్వాంటెడ్ క్వారల్స్ ఉంటాయి. సో శ్రావణిలో సిక్స్టీన్ నెంబర్ వల్ల పడిపోవాలి సంబంధాల్లో, డబ్బులో, ఆరోగ్యంలో. అండ్ పైథాగరస్ సిస్టంలో శ్రావణిలో ట్వంటీ సెవెన్ నంబర్ డిఫెక్ట్ ఉంది. ఇది అప్ అండ్ డౌన్ నంబర్. పైకి తీసుకెళ్తుంది, స్వర్గం చూపిస్తుంది, కింద తీసుకొచ్చి నరకం చూపిస్తుంది. సో యూజువల్గా ఈ ట్వంటీ సెవెన్ నంబర్ వాళ్ళు they'll be going into a stage of depression in one stage. So డిప్రెషన్లో they may even go for suicide. So మనసు మమత హీరోయిన్ sravani పెళ్లి కాకముందే సూసైడ్ చేసుకుంది. సో వెరీ వెరీ అంటే చాలా బాధపడే విషయాలు ఇవన్నీ. మనము లైఫ్లో నిలబడి కొట్లాడి గెలవాలి. ఓటమి ఒప్పుకొని చనిపోవడం అనేది కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు కూడా గుండెల్లో బాధే. మనం గెలవాలి, పోరాడాలి. మనం మంచి నంబర్స్ పెట్టుకుంటే గెలుస్తూనే ఉంటాం. సో మీ పేరు sravani అయితే అప్స్ డౌన్స్ ఉన్నాయి. డౌన్స్ లేకుండా మీ పేరులో వైబ్రేషన్స్ మార్చిస్తాను. Take my appointment and meet me personally. కింద మూడు నంబర్స్ ఉన్నాయి. ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి. నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది. అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.